Tadipudi ర్యాంపులో తారాస్థాయి దోపిడీ. ఒక బోటు ర్యాంపునకు అనుమతి, నాలుగు చోట్ల తవ్వకాలు. యంత్రాలతో నదీ గర్భాన్ని కుల్లబొడుస్తున్న వైనం. నిత్యం వందల లారీల ఇసుక అక్రమ తరలింపు. రాత్రి పగలు ఆగని అక్రమాలు. మామూళ్ల మత్తులో అధికారులు. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి ఒక మారుమూల మండలం. కానీ ఇక్కడ ఇసుక అక్రమాల తీరు మాత్రం తారాస్థాయిలో సాగుతోంది. అధికార వ్యవస్థను పక్కకు నెట్టేసి అక్రమాలు ఇక్కడ రాజ్యమేలుతున్నాయి. కూటమి నేతలంతా ఒక్కటై ఇక్కడ అక్రమాలకు మార్గాలు తెరిచినట్లు ఆరోపణలు వస్తున్నాయి. నిబంధనలకు పూర్తిగా నీళ్లొదిలేసి ఉచిత ఇసుక పథకాన్ని ఇక్కడ నిలువునా తూట్లు పొడుస్తున్నారు. ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ధర నిర్ణయిస్తూ దర్జాగా ఇసుక తరలింపులు కొనసాగిస్తున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా సాగుతున్న ఈ అక్రమ ర్యాంపుల ద్వారా రోజుకి 20 లక్షలకు పైనే ఖరీదైన ఇసుక సంపద దొడ్డిదారిన తరలిస్తున్నట్లు ప్రచారం సాగుతోంది.
6 గంటలకు అయినప్పటికీ అర్ధరాత్రి 11 గంటలకి ఈ ర్యాంపులు తవ్వటం అనేది మంచి పరిణామం కాదు. ఇదిగో మేము తాడిపూడి గ్రామంలో ఉన్నాం. ఇసుక రవాణాకి ఇది తాడిపూడి గ్రామంలో ఎత్తిపోతల పథకం. ఇసుక రవాణా చేస్తున్నారు అక్రమంగా. ఇది తాళ్లపూడి సెక్యూరిటీ ఆఫీస్. టైం సుమారుగా 11:13, సండే 25 మే కావస్తుంది. ఇసుకని అక్రమంగా ప్రొక్లైన్లతో తరలించడం జరుగుతుంది. గోదావరి నదీ గర్భంలో నుంచి అర్ధరాత్రి 11వ గంటలకి తాళ్లపూడి మండలంలో తాడిపూడి ర్యాంపులో ఇసుక అక్రమంగా ప్రొక్లైన్లతో తరలించడం జరుగుతుంది. ర్యాంపుల పర్మిషన్ 6 గంటలకు అయినప్పటికీ అర్ధరాత్రి 11 గంటలకి ఈ ర్యాంపులు తవ్వటం అనేది మంచి పరిణామం కాదు.